మాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. నేను ఇప్పుడు చెప్పబోయేది భగవన్ నామ మహిమ. దీని గురించి తెలుసుకుందాం. అంటే భగవంతుడి నామాన్ని మనం పట్టుకుంటే, మనం చెప్పడం వల్ల ఎలాంటి ఫలితాన్ని మనం పొందుతాము అనేది ఇందులో చాలా చక్కగా వివరించారు. నేను చదివి వినిపిస్తాను, మీరు కూడా విని మీ తాలూకా కామెంట్స్ చెప్పండి. ఆ నామమే చాలు. ఒక వృద్ధుడు చేతిలో జపమాల, మెడలో రుద్రాక్షాహారం ధరించి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తూ గంగానదీ తీరంలో నడుస్తున్నాడు. ఆ తరంగాలు కలిపురుషుణ్ణి తాకాయి. ఎక్కడి నుండి వస్తున్నది మంత్రశబ్దం అని చుట్టూ చూశాడు. గంగానదీ తీరంలో ఒక బక్క చిక్కని ముదుసలి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నామాన్ని జపించడం చూసి ఆ మంత్ర జపాన్ని ఆపాలని ఆ ముసలివాడి దగ్గరకు వెళ్ళి పట్టుకోబోయాడు. ఆయన మీద చెయ్యి వేసిన వెంటనే ఎగిరి 1 కిలోమీటర్ దూరంలో పడిపోయాడన్నమాట. ఆ దెబ్బకి కలిపురుషుడు గజగజ వణికిపోయాడు. ఇతన్ని చూస్తే బక్క చిక్కి ఉన్నాడు, గట్టిగా గాలి వేస్తే ఎగిరిపోయేలా ఉన్నాడు. కానీ పట్టుకుందామంటే నేను ఎక్కడో పడుతున్నాను. ఒకవేళ నా శక్తి సన్నగిలిందా, లేక ఇదంతా శ్రీకృష్ణుడు మాయా ప్రభావమా? అసలు ఇంతకీ ముసలివాడు ఎవడు, శివుడా విష్ణువా అనుకుంటూ ఉండగా అటుగా వెళ్తున్న వేదవ్యాసుడు కనిపించాడు. కలి వెంటనే వ్యాసుని దగ్గరకు వెళ్ళి, మహానుభావ, సమయానికి వచ్చావు, నా సందేహాన్ని నివృత్తి చెయ్యు. అదిగో ఆ దూరంగా వెళ్తున్నాడే ఆ ముసలివాడు ఎవరు? ఆయన్ని పట్టుకోబోతే నా బలం సరిపోవటం లేదు. ఇది అసలు నా రాజ్యమేనా, లేక మీరందరూ కలిసి నన్ను మాయ చేస్తున్నారా చెప్పండి అని కలిపురుషుడు వేడుకున్నాడు. వ్యాసుడు నవ్వి, ఓహో అదా నీ సందేహం. ఆయన పరమ విష్ణు భక్తుడు. ఆయన జపించే నామం వలన విష్ణుశక్తి ఉత్పన్నమై నిన్ను దగ్గరికి రానివ్వదు. పట్టుకోవాలని ప్రయత్నించావా విష్ణువు నిన్ను నాశనం చేసి కలియుగాన్నే లేకుండా చేస్తాడు. త్రికరణ శుద్ధిగా నిత్యం ఓం నమో భగవతే వాసుదేవాయను, లేకపోతే ఓం నమః శివాయను ఏదో ఒక నామాన్ని ఎవరు పఠిస్తూ ఉంటారో వారికి కనీసం నువ్వు తాకనైనా తాకలేవు వారిని అని చెప్పి వెళ్ళిపోయాడు వ్యాసమహాముని. ఆనాటి నుండి కలిపురుషుడు వీలైనంత వరకు హరిహర నామస్మరణ జరగకుండా అడ్డుపడుతూ ఆటంకాలు సృష్టిస్తూ ఉన్నాడు. పుణ్యపురుషులు మాత్రం భగవన్నామస్మరణ జరిగేలా చూస్తూనే ఉంటారు. అందుకే ధర్మం ఈ మాత్రం ఒంటికాల మీదనైనా నిలబడగలుగుతోంది. అదండి. అంటే ఈ కలియుగంలో ఈ కలిపురుషుడి ప్రభావం వల్ల మనకి ఏ ఒక్క మంచి కార్యం చేయాలన్నా ఒక ధర్మకార్యం చేయాలన్నా, ఒక భగవత్కార్యం చేయాలన్నా, ఒక దేవాలయానికి వెళ్ళాలన్నా వెళ్ళనివ్వడు, అడ్డుకుంటాడు. కానీ మహాపురుషులు, సత్పురుషులు, యోగులు, జ్ఞానులు, పండితులు అలాంటి వాళ్ళని, ఎందుకంటే వాళ్ళు నిరంతరం భగవన్నామ స్మరణలో యజ్ఞాలు, యాగాలు, క్రతువులు నిరంతరం భగవద్భక్తిలో ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళని కలిపురుషుడు ఏమీ చేయలేడు. ఎప్పుడైతే మనం బద్దకించి రేపు చేద్దాంలే, రేపు దేవాలయానికి వెళ్ళొద్దాంలే, లేదా రేపు భజనకు వెళదాంలే, రేపు నామ సంకీర్తన చేసుకుందాంలే, ఇలాగ మనం ఎవరైతే వాయిదా వేసుకుంటూ ఉంటామో, అంటే అలాంటి ఎప్పుడైతే మనం నామము చెప్పకుండా భగవంతుని స్మరించకుండా ఉండేటట్టు చేస్తాడు కలిపురుషుడు. కానీ మనం వాటికి అతీతంగా లేదు నేను నిష్ఠగా చేస్తాను అని ఎవరైతే దృఢ సంకల్పంతో భగవంతుడి నిత్యము నామాన్ని స్మరిస్తూ ఉంటారో, మనం పెద్ద పెద్ద యాగాలు యజ్ఞాలు చేసినా చెయ్యలేకపోవచ్చు ఈ కలికాలంలో, కానీ భగవన్ నామస్మరణ ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాగైనా చేయొచ్చు. ఎందుకంటే మనకి ప్రహ్లాదుడు తెలుసు, నిరంతరం హరినామస్మరణ చేస్తూ ఉన్నాడు. పానేయంబులు దావుచును గుడుచుచును భాషించుచును, ఎప్పుడూ నువ్వు నిద్రావస్థలోనైతేనేంటి, తింటున్నప్పుడు, తాగుతున్నప్పుడు, పడుకున్నప్పుడు నిరంతరము భగవన్నామస్మరణ చేయడం మనకి భాగవతంలో ప్రహ్లాదోపాఖ్యానంలో మనం విని ఉన్నాం. అలాగా మనం మీరు వంట చేసుకున్నప్పుడు, పడుకున్నప్పుడు, మీరు ఎక్కడికి వెళ్ళినా ఏది చేసినా నామానికి తప్పు లేదు. కాబట్టి సాధ్యమైనంత వరకు మనం ఈ భగవంతుడి నామాన్ని, ఏ నామానైనా పట్టుకోండి, ఎవరికి నచ్చిన రామ, కృష్ణ, గోవింద, సాయి, ఇలాగా మనకు నచ్చిన నామాన్ని పట్టుకొని నచ్చిన చిన్న చిన్న పాటలు పాడుకుంటే ఈ కలిపురుషుడి ప్రభావం మన మీద పడకుండా ఆ భగవంతుడి తాలూకా కృపకి మనం పాత్రులై బతికున్న నాళ్ళు చక్కగా మనము మన పిల్లలతో, భర్త పిల్లలతో, భార్యా పిల్లలతో సుఖ సంతోషాలతో ఉండి తదనంతరము ఆ భగవత్ సన్నిధికి, భగవత్ పాదాల దగ్గరికి చేరుకుంటాం, మోక్ష మార్గాన్ని పొందుతాం. కాబట్టి మనం కూడా ఈ అంటే సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి, ఏ నామాన్ని పట్టుకున్నా మనం ఆ భగవంతుని పాదాల దగ్గరికి చేరుతాం. కాబట్టి సాధ్యమైనంత వరకు మనము ఆ భగవన్ నామాన్ని విడవకుండా, కలి పురుషుని బారిన పడకుండా మనము చూసుకుందాము. అది ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. హరే కృష్ణ హరే కృష్ణ, జై శ్రీ.